గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే గురుకులాలు, హాస్టల్స్, పాఠశాలల్లో మధ్యాహ్న భోజనాలు ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందో వాటిల్లో ఎలుకలు వచ్చినాయి, పురుగులు వచ్చినాయి, బొద్దింకలు వచ్చినాయి, బల్లి వచ్చిందంటూ వార్తలు విపరీతంగా వస్తూ ఉన్నాయి. గడిచిన 5 సంవత్సరాలుగా 2019 నుంచి 2024 వరకు వ్యవస్థను మొత్తాన్ని భ్రష్టు పట్టించారు. కనీసం మధ్యాహ్న భోజనం కానీ హాస్టల్స్లో భోజనాలు పెట్టే వార్డెన్స్ కానీ సకాలంలో బిల్లులు ఇవ్వడం లేదు. 750 కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో పడిపోయాయి. ఇక ప్రభుత్వం మారింది. మారగానే అంతా భూం భూం బూష్ అన్నట్టు వ్యవహారం మారదు, అంతా పాతవారే ఉన్నారు. ఇక ఆ పాత వాసనలు పోవడానికి కొంత సమయం పడుతుంది. ప్రతిరోజు 3,65,000 మంది విద్యార్థులకు ఒక ఆంధ్రప్రదేశ్లోని హాస్టల్స్లో భోజనాలు పెడుతున్నారు. ఇక మధ్యాహ్న భోజనం అయితే స్కూల్స్, ప్రాథమిక పాఠశాలలు, హై స్కూల్స్లో కూడా దాదాపు ప్రతిరోజు 85 లక్షల మందికి మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. ఇక గడిచిన 5 సంవత్సరాలుగా పాతుకుపోయిన అరాచక వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి అటు తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కానీ కనీసం ఒక 6 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఎవరైతే భోజనాలు వండి పిల్లలకు అందిస్తూ ఉన్నారో వారి బిల్లులన్నీ ముందు క్లియర్ చేయాల్సి ఉంది. విద్యార్థులకి సరైన ఆహారం అందించడం అనేది ఇక్కడ ప్రాథమిక హక్కు కన్నా కూడా చాలా ఇంపార్టెంట్ అని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే పాఠశాలల్లో భోజనాలు కూడా విద్యార్థులకి మధ్యాహ్న భోజనం అందుబాటులోకి వచ్చింది. ఇక హాస్టల్స్లో అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ముఖ్యంగా ఈ వర్గాలు హాస్టల్స్లో ఉండి లక్షలాది మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. వారి భవిష్యత్తు చక్కగా ఉండాలి అంటే వారికి పౌష్టిక ఆహారం అందించాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. మెరుగైన ఆహారం అందించాల్సిన బాధ్యత కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అసలు ప్రాబ్లం లేదు అని కాదు. ఆ కర్నూలు, ఆ నంద్యాలలో విద్యార్థులు కూడా పురుగులు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి రోడ్డు ఎక్కారు. ఇక తాజాగా చిత్తూరు జిల్లా నాయుడుపేటలో అయితే 2 రోజుల కిందటి భోజనం విద్యార్థులు పెట్టారట. దాంతో 120 మంది విద్యార్థులు హాస్పిటల్ పాలయ్యారు. ప్రభుత్వం ఎంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఇంకా అధికారులు మారాలి. అక్కడ కింద పనిచేసే కాంట్రాక్టులు తీసుకుని భోజనాలు పెట్టేవారు మారాలి. మారకపోతే వాళ్ళని మార్చాల్సిన అవసరం కూడా ఉంది. వైసీపీ నేతల ఆదేశాల మేరకే మధ్యాహ్న భోజనాలు, హాస్టల్స్ భోజనాల్లో కావాలనే ఎలుకలు, పురుగులు, బల్లులు వస్తున్నాయంటూ ప్రచారం చేస్తున్నారు అనేది కూడా ఒకటి నడుస్తూ ఉంది. అదే గనక నిజమైతే అధికారంలో ఉన్న ప్రభుత్వం నిఘా ఏర్పాటు చేసి సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. భోజనము తయారీ నుంచి ఆ విద్యార్థులకు వడ్డించేదాకా నిఘా వేసేందుకు ఒక ఇద్దరు ముగ్గురు టీచర్స్తో ఒక కమిటీని కూడా వేయాలి. ప్రతిరోజు ప్రజాప్రతినిధులు ఏదో ఒక హాస్టల్కి వెళ్ళి భోజనాలు రుచిగా, శుభ్రంగా ఉన్నాయా, పౌష్టికాహారంతో ఉన్నాయా, ఇచ్చిన మెనూ ఫాలో అవుతున్నారా, వేడిగా ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి. ఆకస్మిక తనిఖీ చేయాలి. ఏదో ముందే వారికి సమాచారం అందించి మినిస్టర్ వస్తున్నారు, ఎమ్మెల్యే వస్తున్నారు, కలెక్టర్ వస్తున్నారు, ఎంపీ వస్తున్నాడు అనే సమాచారం హాస్టల్స్కి ఇవ్వవద్దు. ఏ క్షణంలో ఎవరొచ్చి తనిఖీ చేస్తారు అనే అలర్ట్నెస్ అక్కడున్న వార్డెన్లో ఉండాలి. స్కూల్ అయితే ఆ హెడ్ మాస్టర్లో ఉండాలి. ప్రతిరోజు భోజనాన్ని వేడిగా అందించాల్సిన బాధ్యత ఏజెన్సీల మీద కూడా ఉంది. ఎప్పుడో 2 రోజుల క్రితం వండింది మార్కెట్ ఒకరోజు సెలవు వచ్చే ముందు రోజు వెళ్ళి ఆ కూరగాయలు పనికిరాని అన్నీ వేసుకొచ్చి తక్కువ రేటుకి 5 రూపాయలకి 10 రూపాయలకి అవేమన్నా వాడుతున్నారా? విద్యార్థులకు తయారు చేసే భోజనానికి కావాల్సిన ఏదైతే మెటీరియల్ సరుకులు, కిరాణా సరుకులు ఉన్నాయో నాణ్యమైనవి కొనుగోలు చేస్తున్నారా లేదా అనేది కూడా పరిశీలించాలి. ఉదాహరణకి రైస్ తీసుకుంటే 30 రూపాయలకే రైస్ దొరుకుతాయి, 65 రూపాయలకే రైస్ దొరుకుతాయి. ప్రభుత్వం ఎలాంటి ప్రమాణాలు నిర్దేశించింది, ఆ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అని ఖచ్చితంగా ప్రశ్నించే ముందు వారికి ఉన్న బకాయిలన్నీ క్లియర్ చేస్తే వారిని నిలదీయడానికి కూడా అవకాశం ఉంటుంది. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన పార్టీ నేతలే ఇప్పటికీ ఏజెన్సీలు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఉన్న పార్టీల్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకే చట్నీలో బల్లి వచ్చిందంటాడు, సాంబార్లో బల్లి వచ్చిందంటాడు, చట్నీలో ఎలకొచ్చిందంటాడు, ఇక అన్నంలో పురుగులు వచ్చినాయి అంటాడు. 2 రోజులు 3 రోజుల కిందట తయారు చేసిన ఆహారం పిల్లలకి ఎలా వడ్డిస్తారు? అదే ఆహారాన్ని ఆ వార్డెన్కి పెట్టండి, ఆ వంట తయారు చేసే వాళ్ళతో తినిపించండి, సిగ్గొచ్చింది. అసాంఘిక శక్తులు ఈ భోజనాలు తయారు చేసే కార్యక్రమంలో లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది ఒకే రోజులో వచ్చే మార్పు కాదు. దాదాపు 4-5 నెలలు దీని మీద కసరత్తు చేస్తేనే ఆ అరాచక శక్తులన్నీ ఒక దారిలోకి వచ్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో హాస్టల్స్, మధ్యాహ్న భోజనాలు మెరుగుపడతాయని ఆశిద్దాం. అలా మెరుగుపడకపోతే ప్రభుత్వ వైఫల్యంగా ప్రజలే భావిస్తారు. రాబోయే 4-5 నెలల్లో ప్రభుత్వం ఈ వ్యవస్థను ఎలా ప్రక్షాళన చేస్తుంది అనే దాని మీద మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.